Charles Dickens ప్రఖ్యాత ఆంగ్ల రచయిత. కళ్లకు కట్టినట్లు వర్ణించటంలో దిట్ట. ఆయన వ్రాసిన A Tale of Two Cities నవలలోని ఎనిమిదవ అధ్యాయం మొత్తం ఒక పదహారవ శతాబ్దపు లండన్లోని ఒక బ్యాంక్ వర్ణన ఉంది. అదేంటో ఇప్పుడు మనం తెలుగులో విందాం.
ఇక్ష్వాకుల నాటి పాత కొంప. పదిహేడు వందల ఎనభై నాటికి కూడా టెల్సన్స్ బ్యాంక్ ఇంకా ఆ పాత కొంపలోనే ఉంది. చీకటి కొట్లు, చవిటి గోడలు, తగని ఇరుకు, మనుషులుండడానికి యోగ్యమైన ప్రదేశం కాదు. అయితే మాత్రమే అతి పురాతనమైన ప్రాచీన భవనం. అంచేత బ్యాంక్ యజమానులు ఆ కట్టడాన్ని పూజనీయమైన పవిత్ర స్థలంగా పరిగణించుతూ ఉండేవాడు. అలాంటి పాత కొంప కావటమే దాని గొప్పతనం. అలా చీకటిగాను ముంజుకంపు కొడుతూనూ ఉండడమే దాని ప్రాచీనోజ్వల చరిత్రకు పరమ తార్కాణం. అలా ఇరకాటంగా ఉండడమే సాంప్రదాయ సిద్ధి. ఇలాంటి యోగ్యతలు గల భవంతిలో తమ వ్యాపార సంస్థ ఉన్నందుకు యజమానులు తమలో తాము గర్వపడుతూ ఉండడమే కాకుండా తమతో పోటీ చేస్తున్న ఇతర సంస్థలకు అలాంటి యోగ్యతలు గల భవంతి లేనందుకు వాటి గౌరవ మర్యాదలను కించపరుస్తూ ప్రచారాలు చేస్తుండేవారు. టెల్సన్స్ బ్యాంకుకు వెలుగు, గాలి, రంగులు గింగులు ఇవన్నీ అక్కర్లేదు. అలాంటివన్నీ ఆ నోక్స్ కంపెనీ, స్నూక్స్ బ్రదర్స్ లాంటి వాటికి కావాలి గాని టెల్సన్స్కెందుకు? ఈ బ్యాంకు యజమానుల్లో ఏ ఒకరి అబ్బాయి అయినా కర్మం జాలక టెల్సన్స్ బ్యాంకు పునర్నిర్మాణం చేస్తే బాగుంటుందని సూచించినట్టయితే ఆ తండ్రి వెంటనే కొడుకు మీద మండిపడి తన అనంతరం కొడుక్కు తన ఆస్తి సంక్రమించకూడదని విల్లు రాసి పారేసి వారసత్వం కోసేసేవాడు. ఈ విషయంలో బ్యాంక్ కాలదోషం బట్టి కుళ్ళి వాసన కొడుతూ అత్యంత అభ్యంతరకరంగా ఉన్న శాసనాలలోనూ సాంఘికాచారాలలోనూ మార్పులు రావాలని సూచించుతున్న బిడ్డలను దేశం ఓ చెంప అవతలకి తరిమి నాశనం చేసి పారేస్తుంటే టెల్సన్స్ బ్యాంక్ యజమానులు మాత్రం అందుకు భిన్నంగా ఎలా నడుచుకుంటారు? అందుచేత టెల్సన్స్ బ్యాంక్ అసౌఖ్యానికి పరాకాష్ఠగా ఉంది. కుతికెలో కీచురాళ్ల శబ్దం పుట్టి కిరకిరలాడుతూ వార్ధక్యావస్థలో ఎప్పటికప్పుడు కీళ్లు కుదబడిపోవడానికి సిద్ధంగా ఉన్న అడ్డతలుపు తోసుకొని లోపలికి అడుగుపెట్టగానే టేల్సన్స్ బ్యాంకు ముందు హాలు కనిపిస్తుంది. అంధకార బంధురమైన ఒక పెద్ద అహోబల బిలం. ఆ హాల్లో రెండు కౌంటర్లు ఉన్నాయి. ఆ కౌంటర్ల వెనక వృద్ధాతి వృద్ధురాలైన ఉద్యోగ పితామహులు పనిచేస్తూ ఉంటారు. చెక్కులు చేత్తో పుచ్చుకొని చేబ్రాళ్లు తనిఖీ చేస్తుంటే ఆ వృద్ధుల చేతుల్లో అవి ప్రభంజనంలో ఉన్నట్టు రెపరెపలాడి వణికిపోతూ ఉంటాయి. అసలే చీకటి కొట్టు, ఉన్న కిటికీలు రెండు కావురేసి బూజులు వ్రేలాడుతూ ఉంటాయి. వాటిల్లో నుంచి వెలుతురేమీ లోపలికి రావడానికి ఆస్కారం లేదు సరికదా, ప్రక్కనున్న ఫ్లీట్ స్ట్రీట్ దుమ్ము యావత్తూ వాటిల్లో నుంచి షవరుబాతులా లోపలికి కొడుతూ ఉంటుంది. దీనికి తోడు టెంపుల్ బార్ గోపురపు క్రీనీడ ఆ కిటికీల మీద పడి లోపలికి చొచ్చుకురాకుండా అటకాయించి పారేస్తుంది. కర్మం చాలక ఇంకా ఏదైనా ప్రత్యేక పని ఉండి బ్యాంకు లోపలి భాగానికి వెళ్ళవలసిన దురదృష్టం తటస్థించితే అటు వెనక్కు దొడ్డిగుమ్మం వైపు తిరిగి వెళ్ళాలి. అక్కడ మనకు మళ్ళేనే దురదృష్టం పట్టిన మందభాగ్యుల వెనక వ్యర్థంగా గడిచిపోతున్న మన జీవిత క్షణాలకు దొరపిల్లుతూ క్యూలో నిల్చోవాలి. తీరా లోపలికి వెడితే ఆ సంజ చీకటిలో ఎక్కడేముందో తెలియక కాళ్ళు విరగొట్టుకోవాలి. మన డబ్బు చెదలు పట్టిన పాత డ్రాయర్లోకి వెడుతూ ఉంటుంది. మనం ప్రక్కన నిల్చునుండగా డ్రాయరు చివాల్ని ముందుకు లాగితే దాని తాలూకు దూగర రంపపు పొట్టులా ఎగురొచ్చి మన ముక్కుల్లోనూ గొంతులోనూ దూరి ఉక్కిరి బిక్కిరి అవుతుంది. ఆ డ్రాయర్లో నుంచి కరెన్సీ నోట్లు తీసి మన చేతికిస్తే అవి ముంజుకంపు కొడుతూ ఉంటాయి. ఆ కాగిత ముక్కలు ఆత్మహత్య చేసుకుని తిరిగి తమ పూర్వస్వరూపాన్ని పొందడానికి ప్రయత్నించుతున్నాయా అని అనిపిస్తుంది. మీరు బ్యాంకుల్లో ఉంచమని ఒప్పజెప్పిన వెండి పళ్ళాన్ని అల్లాంటి మురికి గుంటలోకో దేంట్లోకో ఒక దాంట్లోకి గిరవాట్టు వేస్తారు. ఆ పరిసరాల సంపర్కంతో రెండో నాటికి మెరుగు కాస్తా పోయి మాడు బొచ్చె క్రింద తయారై కూర్చుంటుంది. వంటగదులు, అంట్లగదులు మార్చి అవసరానికి ఏర్పాటు చేసిన రికార్డు కొట్లలో ప్రజల తాలూకు దస్తావేజులు, పత్రాలు గుట్టలు బడి కొట్టుకులాడుతూ తమలో ఉన్న జవసత్వాలను టెల్సన్స్ బ్యాంక్ మురికి గాలిలోకి విడుస్తూ ఉంటాయి. ఇక కుటుంబాల తాలూకు ప్రైవేటు కాగితాల చిన్ని చిన్ని పెట్టెలన్నీ మిద్ద మీద గదిలో పడుంటాయి. అక్కడికి వెళ్ళి ఏ చిన్ననాటి ప్రియురాలో వ్రాసిన ప్రేమలేఖను తిరిగి తీసుకుని చదువుకుంటూ నిల్చున్నామంటే ప్రక్కన ఉన్న టెంపుల్ బార్ గోపురం మీద రాక్షసులు కిటికీలో నుంచి ఆకతాయి వంక ఉరిమి ఉరిమి నిర్దాక్షిణ్యమైన రాతి చూపులు చూస్తారు. ఆ రోజుల్లో ఏ వ్యాపారానికి గాని వృత్తికి గాని కార్యసాధన సూత్రం ఒకటే, ప్రత్యర్థిని ఖూనీ చేయడం.
ఆ విషయంలో టెల్సన్స్ బ్యాంకు తక్కువ తిన్నదేమీ లేదు. సర్వమైన అతివ్యాధులకు ప్రకృతి కల్పించిన పరమౌషధం మృత్యువు. ఆ మహౌషధాన్ని శాసనాధికారం మటుకు వాడడంలో తప్పేమిటి? అందుకే ఫోర్జరీ చేసిన వాడికి మరణశిక్ష విధించేవాళ్ళు, అపస్వరం పలికిన వాణ్ణి హననం చేసేవాళ్ళు, పరాయివాడి ఉత్తరాన్ని విప్పి చదివితే ప్రాణాలు తీసేవాళ్ళు, టెల్సన్స్ బ్యాంక్ గేట్లో గుర్రాన్ని ఆపిన వాణ్ణి ఖూనీ చేసి పారేసేవాళ్ళు, పూటా షిల్లింగులు ముద్రించిన రాజద్రోహిని ఉరికంబాన వ్రేలాడదీసేవాళ్ళు. శిక్షాస్మృతికి ఏ రవ్వంత అందుబాటులో ఉన్నా లాగి పరలోకానికి పంపించేవాళ్ళు. అలా చేస్తే నేరాలు తగ్గుతాయని కాదు, నిజానికి అందుకు భిన్నమైన ఫలితాలే వస్తాయి. కానీ ఒక ప్రయోజనం ఉంది. నేరస్తుణ్ణి గనక అంతం చేసి పారేస్తే వాడు ఆ నేరం చేయటానికి గల కారణాలేమిటో విచారించవలసిన బెడద ప్రపంచానికి తీరిపోతుంది. అలాగే తక్కిన పోటీ సంస్థలతో పాటు టెల్సన్స్ కూడా అనేక ప్రాణాలు తీసింది. వాళ్ళందరి తలకాయలు గోతుల్లో పూడ్చిపెట్టకుండా ప్రక్కనున్న టెంపుల్ బార్ గోపురం మీద పేర్చితే టెల్సన్ బ్యాంకు లోపలికి వచ్చే ఆ కాస్త వెలుగు కూడా సాంతం మూసుకుపోయేది వాటి నీడపడి. ఆ బ్యాంకులో పనిచేసేవాళ్ళు చాలామంది వృద్ధులే. అథవా ఏ యువకునికైనా ఒకడికి ఉద్యోగమిస్తే వాడు కూడా సాంతం ముసలివాడైపోయేదాకా ఓ మూలగదిలో దాచి ఉంచేవాళ్ళు. ఆ వ్యక్తిలో టెల్సన్స్ బ్యాంక్ వాసన పుట్టుకొచ్చేదాకా ఊరగాయ మాగబెట్టినట్టు ఏ మురికి గదిలోనూ మాగబెట్టేవాళ్ళు. అనంతరం గాని ముందు హాల్లోకి తీసుకొచ్చి ప్రజలకు చూపించేవాళ్ళు కాదు. ఇది ఇలా ఉండగా బ్యాంకు గేట్లో మూటలు మొయ్యటం దగ్గర నుంచి వార్తలు చేరవేయటం దాకా అనేక రకాల బాధ్యతలు నిర్వహించుతూ ఒక వ్యక్తి కూర్చుండేవాడు. టెల్సన్ బ్యాంకుకు సజీవమైన సైన్ బోర్డు ఎప్పుడో ఏదో అదనపు పని తగిలి ఎక్కడికో పంపితే తప్ప ఎప్పుడు చూచినా ఆ గేటు ముందే కూర్చునుండేవాడు. అతను ఎక్కడికెళ్ళినా తరుణాల్లో కూడా అదే నకలు పోలికలున్న అతని కొడుకు జీబుతలతో పన్నెండేళ్ల కుర్రాడు అతని స్థానంలో కూర్చునుండేవాడు. టెల్సన్స్ బ్యాంక్ గొప్ప కోసం ఆ వ్యక్తిని పోషించుతోందని దోమనబోయేవాళ్ళు అనుకునేవాళ్ళు. టెల్సన్స్ బ్యాంక్ ఎప్పుడూ ఎవడో ఒక మనిషిని ఆ స్థానంలో పోషించుతూనే ఉంది. ఇప్పుడు ఇతన్ని పోషిస్తోంది. ఇతని పేరు క్రంచర్ జర్రీ. పదిహేడు వందల ఎనభై సంవత్సరం మార్చి నెలలో మంచి గాలి గట్రా వీస్తున్న కులాసా అయిన ప్రాతకాల సమయం.
క్రంచర్ ఇంకా పక్క మీద పడి దొల్లుతూ ఉన్నాడు. చుట్టూ గది మాత్రం చక్కగా శుభ్రపరిచి ఉంది. చిల్లర సామాను గుట్టలుగా పేర్చి ఉన్న జాజీకాయ చెక్కబల్ల మీద ముందు భాగంలోని తెల్లని గుడ్డపరిచి కప్పులు సాసలు సిద్ధం చేసి ఉన్నాయి. క్రంచర్ మంచం మీద నవాబు సాహెబులా పడుకున్నాడు. పైనున్న మంచం పందిరి రంగురంగుల గుడ్డలతో అతుకులేసి ఉంది. మొదట గాఢంగా గుర్రుకొట్టి నిద్రపోతున్నాడు. అనంతరం ఎటూ అటూ మెదలడం ప్రారంభించాడు. తర్వాత పక్కలో పడి ఉద్ధృతంగా తరంగాలు చుట్టుకోవడం దాకా వచ్చాడు. పక్క మీద నుంచి లేస్తుంటే నెత్తిమీద గసికెలు దిగేసినట్టు బిరుసు వెంట్రుకలు కప్పుకున్న దుప్పటిని రిబ్బన్లు రిబ్బన్లుగా పగలజీరటాన్ని ప్రయత్నించుతున్నట్టు కనిపించుతోంది. అలా మోచేతుల మీద లేస్తూనే ఎలుగ్గొడ్డులా అరిచాడు. తస్సాదయ్యా అనుకుంటూనే ఉండా. గదిలో మూలగా మోకరిల్లి ప్రార్థనలో మునిగి ఉన్న ఇల్లాలు ఆ అరుపులు తనవేనని తెలుసుకుని కలవరంగా లేచి కాళ్ళు తొక్కుకుంటోంది. నిబ్బరమైన కష్టజీవిలా కనిపించుతోంది. ఏంటే మళ్ళా మొదలెట్టావన్నమాట అంటూ గద్దించాడు చెప్పు కోసం చుట్టూ వెతుకుతూ. ఇలా ప్రాతఃసమయ సమాశ్వాసమాచరించిన వాడై చెప్పు గిరాట వేసేవాడు. ఆ చెప్పు నిండా మూడు తట్టల బురదుంది. ఏమిటే చేస్తున్నావు బాడ్ఖావ్ అన్నాడు మళ్ళా. ఏమీ చేయట్లేదు, ప్రార్థన చేసుకుంటున్నాను. నేను నాశనమైపోవాలనేనా? అయ్యో అదేం మాట, మీరు కలకాలం చల్లగా ఉండాలని ప్రార్థన చేస్తున్నాను. నువ్వా? నాకోసమా? అట్టాంటి దానివైతే చెప్పు దెబ్బలెందుకు తింటావు? ఒరేయ్ అబ్బాయి, మీ అమ్మగారు చూశావంటరా, పరమ సత్తెత్తురా. నా కోసం దేవుడికి మొరబెడతా ఉందంట. నా కోసం కాదు, నేను చచ్చి నా బిడ్డ నోటికాడకూడు మట్టిలో కలిసిపోవాలని ఏడుత్తా ఉంటది. తన నోటికాడకూడు మట్టిలో కలిసిపోవాలని ప్రార్థనలు చేయటం చాలా కిరాతమైన పని అన్నట్టు కుర్రాడు తల్లివంక కొరకొరా చూశాడు. మళ్ళీ అందుకున్నాడా క్రంచర్. అసలు నీ ప్రార్థనలేంది, నీ లెక్కేంది? అవునండి, మనసులో పుట్టే ప్రార్థనకు విలువేంటి? అంతేగాందా, అటువంటి యథా ప్రార్థనలు మానేయి. దేవుణ్ణి ఏడుకున్నావంటే మగాడు సల్లగా ఉండాలని, నీ కొడుకు సల్లగా ఉండాలని ఏడుకోవాలి గాని ఇదేం పాపకర్మం వచ్చిందిరా దేవుడా, నువ్వు నాకెప్పుడూ నట్టజాతకం పట్టాలని ఏడుకుంటా ఉంటావు కనుకనే గతవారం చేతిలోకి రావాల్సిన సొమ్ము సెడి శనగసేనై ఊరుకుంటది. గుడ్డలు తొడుక్కుంటూ ఈ వరుసని అరిచేస్తున్నాడు. నీ మూలంగా కాదంట శనేశ్వరమా, చేతిలోకి వచ్చిన సొమ్ము సిటికలో జారిపోయింది.
కొడుకు వంక తిరిగి, ఒరేయ్ అబ్బీ, గుడ్డలేసుకో, నేను గదిలోకెళ్ళి బూట్సులు తుడుచుకుంటా ఉంటాను గాని మీ అమ్మను కనిపెడతా ఉండు. ఏడుకోవడం గీడుకోవడం అంటా మళ్ళా మొదలెడతదేమో, మోకాలు కింద మోపిందంటే నన్ను కేకై తస్సాదయ్యా. మళ్ళా భార్య వంక తిరిగాడు. ఇదిగో తస్సదయ్యా, ఇటువంటి ఎర్రకంటాయి ఏసాలన్నీ మన ముందు తీసేయి. అసలే నేను బొబికల పోగై సత్తా ఉండాను. రేయింబగళ్ళు కంటి మీద కునుకు లేకుండా సత్తా ఉండా. చేతిలో ఎర్రని యాగాని లేకుండా ఏడుతా ఉండాను. నీ ఏడుకోళ్ల మూలంగానే ఇదంతా ఇట్టా ఏడొత్తా ఉంది. మళ్ళా ఆ ఎదవ పనిగైనా మొదలెట్టావు గనకనా సావనూకుతాను. ఏం తెలిసిందా? బెల్లం కొట్టిన రాయల్లే మాట్లాడవేంది? ఈ విధమైన భాషలో రకరకాల ప్రయోగాలను దుర్ఘరించుతూ క్రంచర్ బూట్లు తొడవడానికి ఉపక్రమించాడు. తన కొలువుకు బయలుదేరడానికి నాంది ప్రస్తావనగా తండ్రి ఆదేశానుసారం కుమారుడు తల్లి మీద పహారా కాస్తున్నాడు. గుడ్డా గుడుసు తొడుక్కుంటూ మధ్య మధ్య ఇదిగో మోకాటి తండా వేశావంటే ఒరయ్యోయ్ అంటూ కేకలు పెడుతూ తల్లిని హడలగొడుతున్నాడు. భోజనం దగ్గర వచ్చి కూర్చున్నాడన్న మాటేగాని క్రంచరుకు ఇంకా తిక్క తగ్గలేదు. భోజనం ముందు ఆ ఇల్లాలు మళ్ళా ఒకసారి భగవంతుడికి నమస్కారం చేయబోయింది. ఇదిగో తస్సాదయ్యా అంటూ మండిపడ్డాడు. నేనేం చేశాను? భగవంతుణ్ణి ఆశీర్వదించమంటున్నాను. అనొద్దు అంటూ ఆ నోట్లో పెట్టుకోబోతున్న రొట్టె ముక్క వంక తీవ్రంగా చూస్తున్నాడు. భార్య తనకు వ్యతిరేకంగా భగవత్ ప్రార్థన చేయటం వల్ల ఆ రొట్టె ముక్క అదృశ్యమైపోతుందేమోనన్న భయంతో చూ నాకు ఇల్లు వాకిలి లేకుండా నాశనం కావాలని, తినటానికి తిండి లేకుండా పోవాలని నువ్వు మరేం దేవుణ్ణి ఏడుకోవాల్సిన పని లేదు. నోరు మూసుకు కూకో. ఆ దురాగ్రహంతో రాత్రి తెల్లవార్లు మేలుకున్నవాడిలా క్రంచర్ కళ్ళు చింతనిప్పులా ఎర్రబడిపోయినాయి. అతను తిండి తినటం కాదు, కోపం వేస్తున్నాడు. భోజనం చేసినంతసేపు బోనులో జంతువులా బోరుకొలుగుతూనే ఉన్నాడు. అతను శాంతించి మారేటప్పటికీ దాదాపు తొమ్మిది కావచ్చింది. నిమాజమా వేసుకుని ఉద్యోగానికి బయలుదేరాడు. క్రంచర్ జర్రీ తాను మర్యాదస్తున్నని ఉద్యోగినని డచ్చీలు చరుస్తాడే గాని అలాంటిదేవీ లేదు. అతని ఉద్యోగమంతా టెల్సన్స్ బ్యాంకు గేటులో పడుండే కుంటి బల్ల మీదే. అది బల్ల కూడా కాదు, వెన్న అనుకునే చట్రం విరిగిపోయిన పాత కుర్చీ. ఆ బల్ల మీద కూర్చొని త్రోవను పోయే ఏ బండిలో నుంచో ఇంత చెత్త దూసుకొచ్చి కాళ్ల క్రింద వేసుకుంటాడు, పాదాలకు తేమ అంటకుండా.
అక్కడ అతను ప్రొద్దస్తమానం కూర్చునే ఉంటాడు. ఆ ప్రాంతంలో తిరిగే అందరికీ అతను గుర్తే. ఆ వేళ అదే ప్రకారం గేటు ముందు కూర్చున్నాడు. కొడుకు తండ్రి పక్కనే ఇటూ అటూ పచార్లు చేస్తూ దోవనుబోయే చేలోకునైన చిన్నపిల్లల్ని దబాయించుతున్నాడు. తండ్రి కొడుకులిద్దరూ ఒకళ్ల ప్రక్కనొకళ్ళు త్రోవను పోయే వాళ్ళ వంక చూస్తూ నిలబడితే అచ్చు కోతుల్లా ఉన్నారు. మధ్య మధ్య తండ్రి ఏమీ తోచక బల్ల మీద కూర్చొని గడ్డి పరచలు కొరుకుతున్నాడు. ఇంతలోనే తలుపులో నుంచి ఒకరు తల బయటపెట్టి, ఏయ్ పిలుస్తా ఉండారు అన్నాడు. ఒరాయ్ అయ్యోయ్ పిలుస్తా ఉండారట అన్నాడు కుర్రాడు. తండ్రిని లోపలికి పంపించి కుర్రాడు తండ్రి కూర్చునే బల్ల మీద కూర్చొని తండ్రి మోస్తరుగానే గడ్డి పరకలు కొరకటం మొదలుపెట్టాడు. అయ్య చేతులు ఎప్పుడూ మసిపూసుకునే ఉంటాయి. ఆ ఇనపతుప్పంతా ఏడదో అను అనుకుంటున్నాడు కుమారుడు. చార్లెస్ డికెన్స్ రాసిన A Tale of Two Cities నవలలోని ఎనిమిదవ అధ్యాయానికి ఇది తెలుగు అనువాదం. తెలుగులోకి ఈ నవలను రెండు మహానగరాలుగా తెన్నేటి సూరి రాశారు. ఈ నవలలో పేర్కొన్న టెల్సన్స్ బ్యాంక్ ఊహాజనితమైనది. నిజానికి చైల్డ్ అండ్ కంపెనీ అనే ఇంగ్లాండులోని పదహారవ శతాబ్దపు బ్యాంకును ఈ నవల కోసం స్ఫూర్తిగా తీసుకున్నారు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.